హాయ్ అండి, నేను ఇంట్లో chicken curry and chicken fry ఏ విధంగా చేసుకుంటాను ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మసాలా ఇంగ్రీడియంట్ వేసుకొని బాగా వేగినాక ఉల్లిపాయలు అదేవిధంగా కరివేపాకు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అడుగు అంటకుండా పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసి హై ఫ్లేమ్లో అయితే 2 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. అప్పుడు దాని నుంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఇంకిపోతుంది. ఆ తర్వాత అయితే టేస్ట్కి సరిపడే ఉప్పు అదేవిధంగా పసుపు వేసుకొని ఇంకొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. ఆ తర్వాత ప్యూరీ అండి, దీంట్లో అయితే నేను టమాటా, జీడిపప్పు అదేవిధంగా పంప్కిన్ సీడ్స్ అయితే వేసి ప్యూరీ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే కూర అనేది చాలా గ్రేవీగా వస్తుంది. తర్వాత కారం వేసి కొంచెం వాటర్ పోసి 3 విజిల్స్ అయితే రానియాలి. చికెన్ అయితే బాగా ఉడికిపోతుంది. తర్వాత పుదీనా కొత్తిమీర వేసి అయితే అదేవిధంగా గరం మసాలా వేసుకొని చికెన్ అయితే బాగా నాలుగు వైపులు కలుపుకున్నాను. ఇంకోవైపు చికెన్ కాంబినేషన్ మేమైతే దోశ కూడా పక్కన అయితే వేసుకుంటున్నాం. చూడండి, కనిపిస్తే ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చికెన్ ఫ్రైకి అయితే చికెన్ అయితే వాష్ చేసి పసుపు ఉప్పు దాంతోపాటు నిమ్మకాయ వేసి కలిపేసి గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది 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 చేసుకున్న తర్వాత నేనైతే చికెన్ వండడం అయితే స్టార్ట్ చేశాను. ఒక గంట సేపు అయినాక వేరే బాండీలో అయితే కొంచెం ఎక్కువ నూనె పట్టిద్ది. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగనివ్వాలి. అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. దీంట్లో ఫ్రైల్లో అయితే కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అయితే వేసుకుంటే చికెన్ ఫ్రై కానీ ఏ కర్రీ అయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడైతే ఫ్రెష్గా వేసుకుంటాను. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా మగ్గనివ్వాలి. దీంట్లో ఎటువంటి టమాటా కానీ ప్యూరీ కానీ ఏమి వేయనవసరం లేదు, ఫ్రై కాబట్టి. నేనైతే కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. అదైతే ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని చికెన్ అయితే వేసి హై ఫ్లేమ్లో అయితే 1 మినిట్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. అప్పుడు చికెన్లో కొంచెం వాటర్ ఉన్న చికెన్ ముక్క కూడా కొంచెము మెత్తగా అయ్యి తర్వాత ఉడికేటప్పుడు జ్యూసీగా అయితే అవుతుంది. ఇలాగైతే నాలుగు వైపులు అయితే కలుపుకున్నాక మూత పెట్టి 5 నిమిషాల వరకు అయితే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో అయితే వాటిని అయితే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పెట్టేసిద్ది. బాగా మగ్గినాక వాటర్ ఏమీ ఉండకుండా డ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు అదేవిధంగా కొంచెం కరివేపాకును కూడా వేస్తాను. ఈ విధంగా దగ్గర అయిపోతే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో అయితే కొంచెం జీలకర్ర పొడి అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. వేసుకొని నాలుగు వైపులు కలుపుకున్నాక మీ ఇంట్లో ఉంటే కొబ్బరి పొడి అయితే వేసుకోండి. నేనైతే చికెన్ ఫ్రైల్లో కానీ ఏవైనా ఫ్రైల్లో అయితే ఎక్కువ శాతం కొబ్బరి పొడి అయితే వేసుకుంటాము. అయితే ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ప్లీజ్.